చాలా బాగా ఉన్నాయి.
లచ్చ నచ్చ నలభై నిమిషాలు అయితే ఆగుతురా అంటాడు. ఆగ.
K Gangajala Itikyal Itikyal. S Sandhya Itikyal. S Sandhya Itikyal. Sana Itikyal. Mohan Reddy Bhupathipur. Manohar Veerapur.
విద్యతో పాటుగా వైద్యం, ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడికి వైద్యం ప్రభుత్వంకి వెళ్ళి సహాయం పొందటానికి వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ పరంగా మనం పొందే సహాయము అంటే మనం పెట్టిన ఖర్చులో ఒక చారాన ముప్పై పైసలు వస్తాయి అవ్వ, ఉన్నమాట చెప్తున్నాయి. మనకు లక్ష రూపాయలు ఖర్చు అయితే ముప్పై వేలు వస్తున్నాయి, రెండు లక్షల రూపాయలు ఖర్చు అయితే యాభై వేలు అరవై వేలు వస్తాయి అవ్వ. అంటే మిగిలిన సొమ్ము అయితే మనం బాతీగా భారం అవుతున్నది కదా. సరే, ఎంత వస్తే గంతే కొంత సహాయం పొందుతున్నాం అని చెప్పి మనం తృప్తి పొందుతున్నాం. దీనికన్నా ముందు ఏం ఆలోచించాలంటే అసలు ఆర్థికంగా మన మీద భారం పడకుండా వైద్య సదుపాయం ప్రభుత్వ పరంగా పొందడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు వందకు వంద శాతం మన కుటుంబం మీద భారం పడకుంటే ఏదైతుందో మనకు ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం వస్తుంది. ఆ ప్రయత్నం మనం చేస్తలేం. ఆపదలు ఏం చేస్తున్నాం? ఏ దవాఖానా ఏ డాక్టర్ అందుబాటులో ఉంటే అక్కడ పోతున్నాం, వైద్యం చేసుకుంటున్నాం, ఆర్థిక భారమైన. ఒక విధంగా మనకు ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం అందించేటువంటి ఒక ఏదైతే ఆసుపత్రులు ఉంటాయో కొంత విశ్వాసం సన్నగిలుతుంది. ఇంకా దాన్ని మనం తెలుసుకోవాలి. మనకు అనుమానం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఆసుపత్రులు పోతే మనం ఆశించిన మేరకు వైద్య సదుపాయం లభిస్తూ లభిస్తూ చెప్పారు. ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వైద్యాలయాలలో వైద్య సదుపాయం పొందితే మనకు హక్కు. సపోజ్ డాక్టర్ యాళ్ళకు కనబడకుంటే డాక్టర్ ఎక్కడ పోయినా అడగలుగుతూ నాకు ఫోన్ చేస్తాం, మా డాక్టర్ రాలేదంటాం. ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోతే అలా అది కూడా చెప్తారో చెప్పడు తెలియదు చెప్పంటూ నేను. ఇప్పుడు ఇక్కడ మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉందమ్మా, జగిత్యాల్లో మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది. ప్రసూతికి సంబంధించి ప్రసూతి దయచేసి అందరూ కూడా మన బిడ్డలు తల్లుడు అయితే తప్పనిసరిగా తల్లులకి ఏదైతుందో ప్రసూతి ప్రసూతి కొరకు ఏదైతే ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో పూర్తిగా ఉచితంగా మనకు సిజేరియన్ ఎన్నికం చేస్తారు అంటున్నాను. దాన్ని వినియోగించుకోవాలి తల్లి అంటున్నాను.
మనమేమవుతుంది, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి మాతా శిశు సంరక్షణ ఆసుపత్రిని కొంతమంది అమాయకత్వంతో తెలవకనుకోండి, కొంతమంది ఏదైతున్నదో విశ్వాసం లేకనుకోండి, ప్రైవేట్ పోవడంతో మనకు హాస్పిటల్ ఏదైతుందో మన Jagtial integrated mother and child care మాతా శిశు సంరక్షణ కేంద్రం అని చెప్పండి. నేను మా మిత్రులు, మా యువజన కాంగ్రెస్ సోదరులను ప్రత్యేకంగా కోరుతున్నాను. ప్రభుత్వ పరంగా మనం ఏదైతే వైద్య సదుపాయం కల్పించే అవకాశం ఉంటుందో మనం ఏంటి మోటివేట్ the people. ఇప్పుడు మిత్రుడు రాజేష్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ, ఇది మన బాధ్యత అని చెప్పంటున్నా. ప్రభుత్వ పరంగా ఏవైతే సేవలు ప్రజలకు అందింపచేసే అవకాశం ఉన్నదో వాటిని ప్రజలకు చేరవేయటము మన బాధ్యత అని చెప్పంటున్నా. ఇది our social responsibility, political responsibility అని చెప్పంటున్నా. దీంతోనే ఏదైతుందో మనకు కొంత తృప్తి వస్తుంది. ఇక్కడ లభించిన వాటికి బయట పోతాం, అది వేరు విషయం. అది వీళ్ళు చిన్న పాలు పిల్లలవ్వ ఆ ఇంక్యుబేటర్లు పెడతారు, వేడి తక్కువ ఉంది, బరువు తక్కువ ఉంది పిల్లోడికి అని చెప్పని ఆ అద్దాలలో పెడతారు. అద్దాలలో పెడితే రోజు వాళ్ళు ఎన్ని రోజు నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఎంత తెలియదు తల్లి చెప్పండి. ఇక్కడ మనకు అద్దాలు ఉన్నాయి. మరి జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే మాతా శిశు సంరక్షణ కేంద్రాలలో ఇంక్యుబేటర్స్ ఆ అద్దాలను పెడతారు, పాపలు పిల్లలు పెడతారు కదా, అవి ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ పెట్టుకుంటే మనం ఉచితంగా సదుపాయం పొందుతామని చెప్పి అంటున్నా. అది దాన్ని వినియోగించుకోవాలని చెప్పండి. దానితో ఆరోగ్యశ్రీ కూడా ఆరంభింపజేసింది. ఆరోగ్యశ్రీ కూడా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా దశకరణ అప్పుడు రెండు వేల నాలుగు ఐదులో అమ్మ, అంటే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతున్నదో దేశంలో ఎక్కడ లేనప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అనేది దేశంలో ఎక్కడ లేనప్పుడు అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతున్నదో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీని ఆరంభింపజేసిందమ్మా. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీలో కేవలం మన రేషన్ కార్డు ఉంటే, రేషన్ కార్డు కలిగి ఉంటే నీకు పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే విధంగా మనకు హక్కు కలిగించింది తల్లి. ఇరవై సంవత్సరాల కింద ఇది ఆరంభింపజేయబడ్డ మన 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 రాష్ట్రం అప్పుడు దేశంలో ఎక్కడ లేదు. రాజశేఖర రెడ్డి గారు నిజంగా చెప్పంటున్నా, అంటే ఒక విధంగా దేవుడు ఎక్కడ ఉంటాడో కానీ మనకు దేవునిలాగా ఏదైతుందో నిరుపేద వర్గాలకు అండగా నిలబడ్డది రాజశేఖర రెడ్డి గారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్ప తప్పదని చెప్పండి. నిజం అబద్ధమే? ఆ పాలు కావుతే ఎంత అది ఉంటుండే అంటే టేస్ట్ చెప్తున్నా నేను, ఎందుకంటే కాలంలో పాల ఆ దాలి లేదు, ఈ ఉట్టి లేదు. ఈ ఉట్టి అంటే డబుల్ బెడ్రూమ్ కాడికి పోతే ఉట్టి కనబడు.
అదే సార్, మీది మూడు కుండలు సార్, మీది కుండ అంటే అవి మీది మీద కింది.
అదే నేను అంటున్నా,
కింద మధ్యలో తప్పించింది ఇప్పుడు అది.
గదేనే నీకు దా అదే ఉట్టి కనబడాలంటే డబుల్ బెడ్రూమ్ కడిపోతే ఉట్టి కనబడుతుంది అవ్వ. కానీ ఇప్పుడు ఏదైతుందో మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పొత్తుల రాజ్యం లేదు తల్లి. మీ సొంత ఇల్లు మీ సొంత స్థలం మీరు కట్టుకోండి, లేని వాళ్ళకు ముందు ఇచ్చుడు. నేను ముఖ్యంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజాప్రతినిధులు దయచేసి మీది బాధ్యత అంటున్నాను. యువజన కాంగ్రెస్ కార్యకర్తలు మీది బాధ్యత అని చెప్పండి. ఏ గ్రామమే కానీ ఏ వాడగట్టే కానీ అందరికన్నా నిరుపేద వర్గం ఎవరుంటే వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పండి. నేను చెప్పేవాని కాదు, నేను చెప్తే పక్షపాతం అవుతుంది, నేను చెప్తే పక్షపాతం, నాకు ఓటేసింది నాయుడు రేపేస్తారా మళ్ళీ మరి అని నేను ఆలోచన చేస్తాను. స్వార్థం నాకుంటే రాజకీయ నాయకులు స్వార్థం ఉంటుంది. అట్లా కాకుంటే ఏదైతుందో ఊళ్ళలో ఇప్పుడు నేను గమనిస్తే పాప ఆదివాసీలు గరీబోళ్ళు తడకలు గుడిసెలు ఉన్నది అంటున్నా. కొలవాయిలు ఏదైతుందో ఎక్కడ దిక్కులేక జంగల ఒక పది గుడిసెలు వేసుకున్నారు అంటున్నాను. అది ఏ కాళ్ళు అట్లా అంటున్నాను. ఈ ఖైరుగూడెం పోతే అన్ని గుడిసెలే, కళ్ళబెల్లి గుడిసెలే, జగన్నాథ్పూర్ గుడిసెలే. అటువంటి కాడ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పండి. కాంగ్రెస్ యొక్క బాధ్యత చెప్తూ దయచేసి మీరు కొత్త ఎన్నికైంది కాబట్టి ఏదైతుందో మీ మీద బాధ్యత, వాళ్ళ పార్టీ ఏదైతుందో విభాగం మీ మీద ఆధారపడి ఉన్నది. మీరు మంచి పని చేస్తే పార్టీకి పేరు వస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది. మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తే మీకు పేరు వస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది, పార్టీకి పేరు వస్తుంది. మన బాధ్యత నిర్వహణ లోపల కొంత అశ్రద్ధ చేస్తే, నిర్లిప్తత అయితే మీకు పేరు రాదు, ప్రభుత్వానికి పేరు రాదు, పార్టీకి పేరు రాదు. దయచేసి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వను కానీ నేను చెప్పంటున్నా. ఇలా రైతు బంధు అమలు చేయాలి, ప్రభుత్వ పరంగా ఏదైతే వ్యవసాయం చేస్తున్న ఆర్థిక సహాయం చేయటం గత ప్రభుత్వం ఆలోచించింది, ఎస్ మంచి కార్యక్రమం. అది మనం ఈసారి ఏదైతే రుణమాఫీతో ఏదైతే కొంత ఖరీఫ్లో అమలు చేయడం ఏదైతుందో చేయలేకపోయారు. ఇప్పుడు మీకు రబ్బీలో ఏదైతుందో మీకు అది అమలు అవుతుందని చెప్పంటు నేను. రబ్బీలో రేపు సంక్రాంతి వేళ మీకు రబ్బీలో అది అమలు అవుతుందని చెప్పంటు నేను. కార్యక్రమం అమల్లో కొంత నిధుల కొరతతోని ఆశించిన మేరకు నిధులు సమకూర్చుకోలేక కొంత సమస్య ఉత్పన్నమైంది. ఎవరైనా కానీ ఏదైతుందో సంసారం ఎట్లుంటో మీరు అందరు సంసారాలు చేస్తున్నారవ్వా. మీకున్నటువంటి ఆర్థిక వెసులుబాటుతోని నువ్వు పిల్లలకు సౌకర్యం ఏర్పాటు చేస్తావు. నీకు ఆర్థిక వెసులుబాటు లేకుండా పొలాలు ఏడితే అడిగి కొనిస్తావా? కోడు కోడుతో చెంప మీదకి వెళ్ళి నాకే దిక్కు లేదు ఏడికలు కొనియాలని చెప్పి అంటావా? మన వెసులు ప్రభుత్వం వెసులుబాటు అంటున్నా. ఇవాళ ఈ నేను చెప్పినప్పుడు రైతు భరోసా ఉన్నది కదా, దాన్ని పదివేల కోట్లు అప్పు తెస్తున్నారు. భూమి మన ప్రభుత్వం భూమి కూదవేడి తెస్తుంది అంటున్నా, మీరు అనుకుంటుండొచ్చు. ఇప్పుడు మాఫీ చేసిన రెండు లక్షల రూపాయల వరకు కూడా ఈ ఇరవై ఒక్క వేల కోట్లు కూడా అప్పు చేసే చేసింది. ఇప్పుడు లెక్కలు చెప్తున్నా అరవై వేల కోట్లు అప్పు చేసిన, అరవై వేల అరవై వేల కోట్లు అప్పు చేసి ఆరు తినడా ఐదు తినడా మనకి ఇచ్చింది కదండి.
అరవై వేల కోట్లు అప్పు చేసి ఏం చేసిండాడు? మనకి రుణమాఫీ చేసిండు కదండి. ఈ రెండు లక్షల పైబడ్డ వాళ్ళకి మాఫీ చేయాలంటే ఇంకా పదివేల కోట్లు కావాలి. ఇవి ఇరవై ఒక వెయ్యి అయిందా అని ఇంకా పదివేల కోట్లు కావాలి. అది సమకూర్చుకో సమకూర్చుకోవద్దా? ఇప్పుడు ముందు రైతు భరోసా ఇవ్వమంటావా, దాన్ని చేయమంటావా? మీరే చెప్పారు రైతులు. రైతు భరోసా అందరికి వచ్చేది, మొత్తం రైతులకు వచ్చేది. ముందు రైతు భరోసా చేద్దామని ఆలోచన చేస్తుంది. తదుపరి ఏదైతే రెండు లక్షలు పైబడ్డ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు తృప్తి చేయాలో అది కూడా ఆలోచన చేయడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వ విధానాలు ఏదైతుందో తల్లి, ఎవరైనా మంచి చేసి మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నావా? ఎవరైనా ఏ రాజకీయ నాయకుడే కానీ ఏ పార్టీ అయినా కానీ అవ్వా చెడు చేద్దామని ఎవరు తలంచడు. దానికి మన సహకారం కావాలి, మన సహకారం కావాలి. నాకు నలభై ఏళ్ళు గడుతుందావా, నాలుగు దశాబ్దాలు గడిచిందావా, ముప్పై ఏళ్ళ పొలాన పడకెళ్ళి మొదలుపెట్ట కథనే. ముప్పై ఏళ్ళ పొలానప్పుడు మొదలు మీరు పుట్టిండో లేదు, నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయిరా? పిల్లల చదువు అనేది ప్రధానం అమ్మ. ఎందుకంటే మన భవిష్యత్తు అనేది మన తదుపరి మన పిల్లల మీద ఆధారపడి ఉంటది కాబట్టి పిల్లల చదువు అనేది ప్రధానం. అట్లాగే మన ఆరోగ్యం కూడా ప్రధానం. ఈ రెండు కూడా ప్రభుత్వ పరంగానే మనం సౌకర్యం కల్పించాలి. ఒక విధంగా ఇది రాజ్యాంగం నిర్దేశించి మనం ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని నిర్దేశించిండో ఆ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా పార్లమెంట్లో కూడా చర్చ జరిగిందమ్మా. మన పిల్లల చదువు అనేది ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఒక విద్యాలయాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి విద్యాలయాలలో మన పిల్లల్ని చదివించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తున్నాం? ప్రభుత్వ పరంగా ఉన్నట్టుగా విద్యాలయాలలో మనం ఆశించిన మేరకు మన బోధన పొందగలుగుతామా లేదా అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ విద్యాలయాలు పట్టిపోతుంది. నిజామాబాద్ ప్రైవేట్ వరకు ఏమైతున్నది, ఫీజులు మనకు ఆర్థికంగా భారం అవుతుంది. ఎంత పాఠశాల విద్య అయినా కానీ సంవత్సరానికి దాదాపు ఒక యాభై వేల రూపాయల కట్టయిపోతుంది మన సంపాదన ఎంత ఉన్నా కానీ. ప్రభుత్వ పరంగా ఉన్నట్టుగా విద్యాలయాలు ఉపయోగించుకుంటూ ఇక్కడ మనం లభించని విద్య ఉంటే అప్పుడు మనం ప్రైవేట్ పరంగా పోతే తప్పులేదమ్మా. ఇప్పుడు ఈ గురుకుల ఆశ్రమ పాఠశాల దొరకనికి మన గురుకుల ఆశ్రమ చేరి ఉన్నాయబ్బా రెసిడెన్షియల్ స్కూల్స్, అందులో నిజంగా మంచి అంటే మంచి బోధన ఉంటుంది. అంటే నాకు ఆశ్చర్యకరం ఏమంటే నేను ఒకటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పోయినా నేను ఇక్కడ, అది మొదటి సంవత్సరం చేరిక రెండు వందల నలభై మంది పిల్లలు చేరే అవకాశం ఉన్నదే.
ఆ మొదటి సంవత్సరం చేరే అవకాశం రెండు వందల నలభై మంది పిల్లలు ఉంటే చేరింది ఏదైతుందో నూట పద్నాలుగు మంది చేరింది, ఇంకా వంద సీట్లు ఖాళీ ఉన్నాయి. అంటే మనం తెలియకపోవడంతోని నిన్న బహుశా నువ్వు వచ్చినావా, నిన్న రాళ్ళు తప్పించినావు. ఇంత మంచి బోధ ఉంది మన ఎస్సీలకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఆ సీట్ దాంట్లో, ఎనభై ఐదు శాతం సీట్లు ఎస్సీలకి అని చెప్పంట. అట్లాగే ఎస్టీలకు ఉన్నాయి, కస్తూరిబా విద్యాలయాలు ఉన్నాయి, జ్యోతిబా పూలే బీసీలకు ఉన్నాయి, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నిట్ల చేరికకు మనకు అవకాశం ఉన్నది అంటున్నాయి. దాన్ని వినియోగించుకున్నట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి అంటున్నాయి. ఇప్పుడు వసతి సౌకర్యం మెరుగు చేయాలని చెప్పి ప్రభుత్వం ఈసారి Young India integrated residential school అని చెప్పని ప్రతి నియోజకవర్గానికి కూడా మంజూరు చేస్తుండే వంద కోట్లతో. మన జగిత్యాల కూడా ఏదైతుందో ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కింద వంద కోట్లతో మనకు పాఠశాల మంజూరైంది. ఈ చల్గల ప్రదర్శన క్షేత్రం ఉన్నది మెయిన్ రోడ్డు మీద, అందులో నిర్మాణం చేస్తామని చెప్పండి. విద్యతో పాటుగా వైద్యం, ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడికి వైద్యం ఉండదని చెప్పని నాలుగు వేల ఇండ్ల కొరకు నిర్మాణం కొరకు ఏదైతే కావాల్సిన స్థలాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయించిన తల్లి అంటున్నాను. ఇప్పుడు స్థలం కొనుగోలు చేయాలంటే ఆర్థిక భారం అవుతుందని చెప్పని స్థలాలు ఉన్నోళ్ళకి ఇల్లు కట్టిస్తాం ముందు అని చెప్పి అంటున్నాం. ఎందుకు స్థల కొనుగోలు భారం అవుతుందని చెప్పని. కానీ ఆనాడు నేనేదైతే స్థల కొనుగోలు భారం కూడా ప్రభుత్వమే భరించాలి, ఇది ఇందిరమ్మ ఆలోచన విధానం అని చెప్పని ఒక జగిత్యాల పట్టణానికి సంబంధించి నాలుగు వేల ఇండ్ల నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని నేను కొనుగోలు చేసి తలా వంద గజాలు తల్లి, తలా వంద గజాలు నీ ఇల్లు నీదే జాగా, నువ్వు ఉన్నంతకాలం నువ్వు ఉండు, నువ్వు పోయిన తర్వాత నీ కొడుకు నీ వారసత్వం ఎవరంటే వాళ్ళకి వస్తుంది. వారసత్వంగా ఏదైతుందో తరతరాలు మనం అనుభవించే విధంగా ఏదైతుందో నీ స్థలం నీది, ప్రభుత్వం నిధులతో ఇల్లు కట్టుకుంటే ఎప్పటికి జీవితకాలం వారసత్వంగా ఉండే విధంగా మరి అప్పుడు మంజూరు చేసినామమ్మా. తదుపరి నా అదృష్టం నాకు కలిసి రాలేదవ్వా, నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేదు. నేను పోతే పోయిన తర్వాత వచ్చినోడు ఏదైతుందో పాపం జీవన్ రెడ్డి ఏదో మొదలు పెట్టి మంచి పని, దాన్ని పూర్తి చేద్దామని ఆలోచన ఉండాలని ఉండద్దవ్వా. నేను శాశ్వతం కాదవ్వా, కానీ కార్యక్రమం శాశ్వతం కదా. నేను ఇళ్ళ స్థలాలు ఇచ్చిన బేస్మెంట్లు కట్టిండ్రు, లెంటలైంది, రూఫ్ దాకా వచ్చింది, రోడ్లు వేసిండ్రు, కరెంట్ ఇగ్గిండ్రు. ఇవి ఇంత పూర్తి చేస్తే ఎక్కడ జీవన్ రెడ్డి పేరుతో కాంగ్రెస్ పేరుతో అని చెప్పని వాడు నాకు అట్లే ఆర్బారేసింది. ఇది కూడా మెచ్చుతారవ్వా?
మెచ్చారు.
నాకు తెలియక అడుగుతుండే.
మెచ్చారు. వారసత్వం నుంచి వచ్చిందే మెచ్చారు.
అరే కాదు చెప్తున్నా నేను,
గవర్నమెంట్ నుంచి వచ్చింది.
చేసి ఏం చేసిండ్రు? దీన్ని ఏమైనా కింది మీద కింది మీద చేస్తే కూడా మంచి చేయాలి. ఆ ఇచ్చే ఐదు లక్షలు ఇస్తే ఈ మొత్తం ఈ నాలుగు వేలు ఇల్లు అయిపోతాయి కదా అవ్వా. నువ్వు ఏ ఐదు వేలతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నా అని చెప్పి అన్నావు కదా, ఆ ఐదు లక్షలు ఈ నాలుగు వేల మందికి ఇస్తే వీళ్ళకి అందరికి ఇల్లు అయిపోతున్నాయి కదా. అప్పుడే పదేళ్ళ కింద అవుతుంది, పదేళ్ళ కింద అవుతుంది అంటుంది. ఏం చేసింది? దాని యొక్క సగం బేస్మెంట్ కూలగొట్టి, సగం బేస్మెంట్ కూలగొట్టి డబుల్ బెడ్రూమ్ కడతాను. మరి అదన కట్టున్నావు, ఏదో ఒకటి ఇచ్చేయి. నేను చేసింది నీకు మంచిగా అనిపించలేదు, నీకు దోషి నువ్వు చేస్తా అంటూ చెయ్యి. కిందోడు కింద, మీదోడు మీద, నడవంతర నడవంతర ముగ్గురు. తర్వాత కాలం ఏదేమైతే ఎవరికి తెలియదు తల్లి. నేను సొంత నీది కృషి నీకే ఉండాలని చెప్పాను అవ్వ. వాళ్ళు ఏం చేస్తున్నారు? పొత్తులు పెడుతున్నారు. ముగ్గురు పొత్తులు ఉండాలి, కిందోడొకడు, మీదోడొకడు, నడిమిలో ఒకడు. ఎందుకంటే ఉట్టి ఉంటుండే ఎరికే కదా అవ్వ, మీకు తెలియదు మన ఎరక. ఈ పొలకి ఏమి ఎరక, నీకు ఎరక ఉట్టి తెలియదు, నిజంగా తెలియదు. ఎంత గావకి ఎరక, అద్దాలు పెట్టుకున్నాక ఎరక ఉట్టి. ఉట్టి ఇట్లుంటే కిందున్న ఇసుర కింద ఉంటుండే, నడువ ఇసురు ఉంటుండే, మీద ఇసుర పెడుతురా. ఇలా నేను అది కూడా బాగా మంది తెలియదు ఉట్టి. నేను చిన్నప్పుడు పల్లెటూళ్ళు పెరిగినా కాబట్టి ఇది ఉట్టి నాకు ఎరక. దాలి ఎరికైనా మీకు? దాలి దాలి అంటే ఏంది ఎరికైనా అవ్వ? పాలు కాగబెట్టే దాలి. మనం ఇంట్లో ఏదైతుందో కింద భూమిలో చెప్తాది, దాలి చేసి దాని పాలకుండ పెట్టి పాలు కాగబెడతాయి దాలి. అవునవ్వా? తెలియదు నీకు, అది కూడా తెలియదు.